Hi friends, welcome back to SRAS Home and Kitchen. నేను మీ శ్రవంతి. ఈరోజు మనం మిర్చి బజ్జీని బయట బండ్ల మీద చేసేటప్పుడు ఎలా చేస్తారు చూసేద్దామా? చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి కదా బయట చేసినవి. సో అలాంటివే కొన్ని టిప్స్తో పాటు సీక్రెట్స్ కూడా మీకు ఈరోజు చూపిస్తాను. సో మిర్చి బజ్జీ ఈజీనే అని కొందరికి, లేదు టఫ్గా ఉంటుంది నాకు రాదని కొందరు, చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఈరోజు పర్ఫెక్ట్గా బయట దొరికే వాటికంటే కూడా హెల్తీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా వీటి కోసం మంచి మిర్చిని సెలెక్ట్ చేసుకోవాలి. కాస్త లావుగా ఉండాలి, కారం తక్కువగా ఉండాలి. మిర్చీల స్కిన్ అనేది కాస్త పల్చగా ఉండాలి. లావుగా ఉంటే అవి నూనెలో వేసినప్పుడు నీళ్లు ఊరినట్టుగా అవుతాయి. తోలు పల్చగా ఉండి కారం తక్కువగా ఉండి లావుగా ఉన్న మిర్చీలను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత దానికి లోపల వైపుకి ఒక ఘాటు పెట్టేసి గింజలన్నీ తీసేసేయాలి. మిర్చి చివర్లు కట్ చేసుకొని ఘాట్లు పెట్టేసి గింజలన్నీ తీసేయాలి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిర్చీలు చేయడానికి వాడే శనగపిండి అనేది బరకగా ఉండాలి. అప్పుడే మనకు మిర్చీల లోపల పిండి పిండిలాగా ఉండకుండా ప్లఫీగా ఉండి ఏరియేషన్ ఫామ్ అయిపోయి లావుగా బజ్జీలాగా ఉబ్బినట్టుగా వస్తాయి. సో మీరు ఇంట్లోనే పట్టించుకుంటే బరకగా పట్టించుకోండి. నేనైతే రిలయన్స్లో దొరికే శనగపిండి వాడతాను. అది బరకగా ఉంటుంది, నాకైతే బజ్జీలకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో శనగపిండి తీసుకొని దాంట్లోకి ఎంత తినగలిగితే అంత వాము వేసుకోండి. కాస్త పసుపు, ఉప్పు, సోడా వేసుకోండి. పసుపు ఎందుకంటే కాస్త కలర్ కోసం. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని ఇలా కలుపుకోవాలి. మరీ జారుగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే మిర్చీలు సరిగ్గా ఉడకవు లోపల. జారుగా ఉంటే మిర్చికి పట్టుకోదు పిండి. సో ఇంకొక స్టెప్ మనం మధ్యలో మిస్ చేసాం. ఏంటది? మిర్చీలకి ఉప్పు రాయడం. సో ఇది కూడా ఇంపార్టెంట్ స్టెప్ అండి. మిర్చీలు చీరిన వెంటనే ఉప్పు రాసేసి పక్కన పెట్టుకోకూడదు. అలా పెట్టేస్తే మనం పిండి కలిపే లోపల ఉప్పు కరిగిపోయి నీళ్ళు ఊరుతాయి. ఇది మనము వేడివేడిగా ఉన్న నూనెలో వేసినప్పుడు ఆ ఉప్పు అంతా మనకి నూనెలో వెళ్ళిపోతుంది. కాబట్టి పిండి కలుపుకున్న తర్వాత ఇలా మిర్చీలకి ఉప్పు పట్టించుకోండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న నూనెలో మిర్చీలను వేసేద్దాం. మిర్చీలు వేయడం కూడా ఒక టెక్నిక్ అండి. మధ్యలో మనం చీల్చుతాం కదా, అక్కడ వేళ్ళు రెండు వేళ్ళు లోపలికి పెట్టేసి అక్కడ పిండి అంటకుండా మిగతా మిర్చికి మొత్తం పిండి అంటేలాగా ఉంచుకొని నూనెలో వేసేయాలి. నూనెలో వేసినప్పుడు బాగా వేడిగా ఉండాలి. సో జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఒకవైపు ఓపెన్గా ఉంటుంది కదా, అక్కడ కూడా మిర్చి కాలి మనకు తింటున్నప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. మిర్చీలు వేసినప్పుడు మునిగేంత వరకు ఆయిల్ ఖచ్చితంగా ఉండాలి. ఎక్కువగా ఆయిల్ ఉంటేనే మనకి మిర్చీలు బాగా కాలుతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కాలాయో. రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
పర్ఫెక్ట్గా ఉండే మిర్చీలు రెడీ అయిపోయాయి. దీంట్లోకి కాస్త ఉల్లిపాయలు, నిమ్మరసం వేసేసుకుంటే ఎంత బాగుంటాయో అండి. పిండి అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. పిండి బరకగా ఉంటేనే మనకు మిర్చీలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది సెకండ్ వాయి వేస్తున్నాను. సో అలా వేయగానే పైకి ప్లఫీగా తేలితేనే పిండి కలుపుకోవడం కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. దీంట్లోకి ఉల్లిపాయలు నంచుకొని తింటుంటే ఎంత బాగుంటాయో. సో చూసారు కదా ఫ్రెండ్స్, టిప్స్ సీక్రెట్స్ మిర్చి బజ్జీ ఎలా వచ్చింది? టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్దీ ఇంటి వంటల కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.